Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. శ్రీమన్నారాయణుడి దశావతారాల పరమార్థం ఎంతో నిగూఢమైనది. మానవుడి ఆధ్యాత్మిక జ్ఞానానికి విష్ణుమూర్తి దశావతారాల అధ్యయనం ఎంతగానో ఉపకరిస్తుంది. ఈ దశావతారాలలో శ్రీరామచంద్రమూర్తి అవతారాన్ని పరిపూర్ణ అవతారంగా పండితులు చెబుతుంటారు. శ్రీరాముని నామం స్మరిస్తే చాలు కష్టాలు దరిచేరవు. సీతా సమేతంగా కొలువై ఉన్న రామయ్య తండ్రిని దర్శిస్తే జీవితం ధన్యమవుతుంది. శ్రీరాముడు సీతా సమేతంగా కొలువై ఉన్న పుణ్యతీర్థం తెలుగు రాష్ట్రాల అయోధ్యాపురి మన భద్రగిరి. అదే భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి వారి దివ్యక్షేత్రం. ఈ పుణ్య భద్రాచల క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా నిర్వహించే అధ్యయనోత్సవాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ముక్కోటి ఏకాదశిగా సుప్రసిద్ధమైన పుష్యమాస శుక్లపక్ష ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ముర అనే రాక్షసుడు ఇంద్రుణ్ణి, దేవతలను హింసించి వారిని స్వర్గం నుండి తరిమేస్తాడు. దేవతల పక్షాన శ్రీమహావిష్ణువు ఆ రాక్షసుడితో వేల సంవత్సరాలు యుద్ధం చేస్తాడు. చివరికి మహావిష్ణువు అలసటతో ఉన్నట్టు నటించి సింహవతి అనే గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. యోగనిద్రలో ఉన్న విష్ణువును సంహరించటానికి గుహలోకి రాక్షసుడు ప్రవేశిస్తాడు. ముర తన కత్తిని ఎత్తగానే విష్ణువు శరీరం నుండి దివ్యశక్తితో కూడిన ఒక స్త్రీ రూపం ఉద్భవించింది. ఆ స్త్రీ శక్తి ముర అనే రాక్షసుడితో పోరాడి తన కంటి చూపుతో అతన్ని భస్మం చేసి దేవతలకు విముక్తి కలిగిస్తుంది. విష్ణుమూర్తి ఆ సమయంలో నిద్రలోనుంచి మేల్కొని ఆ అద్భుత శక్తిని చూసి ఆ స్త్రీమూర్తిని ప్రశంసించి ఆమెకు ఏకాదశి అనే నామకరణం చేశారు. రావణుడు నుంచి ఈ లోకాన్ని రక్షించమని ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు విష్ణువుని దర్శించుకొని అనుగ్రహం పొందిన రోజు కావటంతో ముక్కోటి ఏకాదశి అని పురాణ ఇతిహాసాల్లో వివరించబడింది. అంతటి మహిమాన్వితమైన వైకుంఠ ఏకాదశి నాడు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దివ్యక్షేత్రంలో ప్రతి ఏటా ముక్కోటి వైకుంఠ ఏకాదశి అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది.
భజే దివ్య ప్రభావం రావణాసురవైరిరణపుంగవం రామం దేవదేవం
ఈ ఏడాది కూడా భద్రాచల క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏకాదశి అధ్యయనోత్సవాలు వైభవోపేతంగా నిర్వర్తించడానికి సర్వం సిద్ధం చేస్తున్నారు ఆలయ ఈవో దామోదర్రావు, ఇతర శాఖ అధికారులు.
భజే దివ్య ప్రభావం.
డిసెంబర్ 20వ తేదీ నుంచి అధ్యయనోత్సవాలు ప్రారంభం కానున్నాయి. వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో మొదటి రోజులను పగల్పత్తు ఉత్సవాలని, వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చే 10 రోజులను రాపత్తు ఉత్సవాలని పిలుస్తారు. జనవరి 16వ తేదీ వరకు ఈ ఉత్సవాలు అనగా 21 రోజుల పాటు కన్నుల పండుగ కొనసాగనున్నాయి.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో జరిగేటువంటి వార్షిక ఉత్సవాలలో శ్రీరామనవమి తర్వాత ప్రసిద్ధమైనటువంటి ఉత్సవం మనకి వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు. వీటికే అధ్యయనోత్సవాలు అని చెప్పి పేరు. మొత్తం 21 రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలు ఇవి. మనకి సూర్యుడు గనక ధనుర్రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశికే వైకుంఠ ఏకాదశి అని చెప్పి పేరు. ఈ వైకుంఠ ఏకాదశిని మధ్య భాగంగా తీసుకుని, కేంద్ర బిందువుగా తీసుకుని ముందు 10 రోజులు జరిగేటువంటి ఉత్సవాలకు పగల్పత్తు ఉత్సవాలని, వైకుంఠ ఏకాదశి తర్వాత జరిగేటువంటి 10 రోజుల ఉత్సవాలకు మనకి రాపత్తు ఉత్సవాలు అని చెప్పేసి పేరు. ఈ పగల్పత్తు ఉత్సవాలలో స్వామివారికి రోజుకు ఒక అలంకరణ చొప్పున దశావతారాలలో మనకి అలంకరణ కనిపిస్తాయి. మొదటి రోజున మత్స్యావతారంతో మొదలైనటువంటి అలంకరణలు అలా కృష్ణావతారంతో ముగుస్తాయి. ఆ మర్నాడు స్వామివారికి తెప్పోత్సవాన్ని నిర్వహిస్తారు. సాయం సమయంలో మనకి తెప్పోత్సవం జరుగుతుంది. డిసెంబర్ 29వ తారీఖు ఈ సంవత్సరం మనకి తెప్పోత్సవం స్వామివారికి పవిత్రమైనటువంటి గోదావరి నదిలో హంసాలంకృత తెప్పపైన స్వామివారికి ఆ ఉత్సవం జరుగుతుంది, నౌకా ఉత్సవము.
డిసెంబర్ 20వ తేదీ నుండి జరిగే పగల్పత్తు ఉత్సవాల్లో భాగంగా స్వామివారు దశవిధ అలంకారాల్లో 10 రోజుల పాటు లక్షలాది మంది భక్తులకు దర్శనమిస్తారు. డిసెంబర్ 29వ తేదీన గోదావరి నదిపై హంసవాహనంలో స్వామివారికి తెప్పోత్సవం జరగనుంది.
రాజీవలోచనం రామచంద్రం రాజాదికో
30వ తేదీ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయ ఉత్తర ద్వారం గుండా రామయ్య గరుడ వాహనంపై, సీతమ్మ తల్లి గజవాహనంపై, లక్ష్మణస్వామి హనుమద్వాహనంపై భక్తులను ఆశీర్వదించనున్నారు.
దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసుర.
జనవరి 10వ తేదీ నుండి విలాసోత్సవాలు జరగనున్నాయి. చివరిగా జనవరి 16వ తేదీన ఆలయ ప్రాంగణంలోని బేడీ మండపం వద్ద ఘనంగా విశ్వరూప సేవ నిర్వహించనున్నారు. విశ్వరూప సేవలో భాగంగా ఆలయంలోని సర్వదేవతామూర్తులను ఒకేచోట చేర్చి ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఏకాదశి అధ్యయనోత్సవాలు తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో రానున్నారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాటు విస్తృతంగా చేస్తున్నారు.
ఈ ముక్కోటి ఏకాదశి తర్వాత మరొక 10 రోజుల పాటు మనకి రాపత్తు ఉత్సవాలు అని చెప్పేసి జరుగుతాయి. ఇలా ఇవే కాకుండా 21 రోజులే కాకుండా మరొక 3 రోజులు విలాసోత్సవాలు కూడా భద్రాచలంలో జరుగుతాయి. ఇలా కాబట్టి మొత్తం కలిపి మనకి 24 రోజుల పాటు జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి ఉత్సవాలు మనకి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు. అంతేకాకుండా ఇందాకే మనం చెప్పుకున్నాం అధ్యయనోత్సవాలను కూడా అంటారు. మనకి ఈనాడు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలలో భాగంగా అధ్యయనోత్సవాలలో భాగంగా 12వ ఆళ్వార్లు రచించినటువంటి 4000 పాసురాలు కూడా ఈ 21 రోజుల పాటు మనకు అనుసంధానం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి వేదాలు, అలాగే ఇతిహాసము, పురాణము, శ్రీభాష్యము మొదలైనటువంటి పారాయణలన్నీ కూడా ఈ 21 రోజుల పాటు జరగడం వల్ల వీటికి అధ్యయనోత్సవాలని చెప్పి కూడా పేరు. అలా విశేషమైనటువంటి ఉత్సవాలతో కూడుకున్నటువంటిది మనకి వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు. అటువంటి దివ్యమైనటువంటి ఉత్సవాలను సేవించి ధరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం.